జై బోలో లక్ష్మీనరసింహస్వామికి జై. నేను మా తాతగారైన స్వాతంత్ర సమరయోధుడు, రజాకారులకు వ్యతిరేకంగా పోరాడి Telangana కోసం తన ప్రాణాలు అర్పించిన మిట్ట వీరయ్య గౌడ్ గారి పెద్ద మనుమడు. ఈ గ్రామాని కోసము తన జీవితాంతాన్ని జీవితం మొత్తం దారపోసిన మిట్ట రామశంకర్ గౌడ్ గారి యొక్క పెద్ద కుమారుణ్ణి మిట్ట నర్సింగ్ గౌడ్ గత ముప్పై సంవత్సరాలుగా గ్రామ అభివృద్ధి కోసం, దేవాలయ అభివృద్ధి కోసం గ్రామ ప్రజల సేవ చేసుకుంటూ, పార్టీల సేవ చేసుకుంటూ, స్వచ్ఛంద సేవలు చేసుకుంటూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి యువసేన, లక్ష్మీనరసింహస్వామి నర్సింగ్ సేన, లక్ష్మీనరసింహస్వామి వివిధ సంస్థల ద్వారా, స్వచ్ఛంద సంస్థల ద్వారా ఎన్నో కార్యక్రమాలు, గ్రామాభివృద్ధి, ప్రజల సేవ చేసుకుంటూ, ఆ దేవాలయ అభివృద్ధి చేసుకుంటూ గడుపుకుంటూ వస్తున్నాం. మా నాన్నగారు స్వర్గస్థులైనారు. అతను వర్తక సంఘం అధ్యక్షులుగా గ్రామానికి, ఈ దేవాలయానికి ఎంతో సేవ చేసినారు. మరియు నా యొక్క సేవను గుర్తించి ప్రభుత్వం వారు ఎన్నో విధాల అవకాశం కల్పించినారు. పిఎస్ఎస్ డైరెక్టర్గా మూడు గ్రామాల ప్రజలు, యాదగిరిగుట్ట, యాదగిరిపల్లి, గుండ్లపల్లి ప్రజలు నన్ను పిఎస్ఎస్ డైరెక్టర్గా అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. నేను ఈ యొక్క యాదగిరిగుట్ట గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ, నేను పుట్టింది యాదగిరిపల్లి, పెరిగింది గుండ్లపల్లి, బతుకుతున్నది నరసింహస్వామి పేరు మీద యాదగిరిగుట్టలో నేను ఒక వ్యాపారాలు నిర్వహించుకుంటూ ఆ స్వామివారి నరసింహస్వామి వారి ఆశీస్సులతో నేను ఎన్నో వివిధ వృత్తుల ద్వారా కొద్దో గొప్ప నేను సంపాదించి నలుగురికి సహాయంగా ఉంటూ నా స్నేహితులు, నా టెన్త్ క్లాస్ స్నేహితులు, చిన్ననాటి స్నేహితులు అందరికీ సేవ చేసుకుంటూ మరియు భవిష్యత్తులో కూడా ఇంకా ఆ భగవంతుడు నాకు సేవ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తాడని మా తండ్రి గారైన మిట్ట రామశంకర్ గౌడ్ గారి యొక్క సేవను గుర్తించి అతని నా తాతగారి ప్రాణాలను అర్పించిన విధానంగా ఇంతవరకు కూడా మేము కనీసం స్వాతంత్ర సమరయోధుడిగా గుర్తింపు లేకుండా, కనీసం ఎలాంటి ఎలాంటి వాటికి కూడా మేము ఆశించకుండా, పదవి ఆశించకుండా ఉన్నాము. కావున ఈ విషయాన్ని గుర్తించి ప్రభుత్వం వారు ఈ యొక్క దేవస్థానం ధర్మకర్తగా కానీ, వైటీడీ యొక్క డైరెక్టర్గా కానీ అవకాశాన్ని కల్పించాలని కోరుతూ ఈ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ మమ్మల్ని, మా కుటుంబాన్ని గౌరవంగా ఈ యొక్క దేవస్థానంలో కానీ వైటీడీలో కానీ అవకాశం కల్పించాలని వివిధ ప్రభుత్వ పెద్దలకు, రాజకీయ నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రజాసేవ చేసిన దాన్ని గుర్తించవలసిందిగా మా తాతగారి సేవను, తండ్రి గారి సేవను, నా యొక్క సేవను గుర్తించి మమ్మల్ని, మా కుటుంబాన్ని గుర్తించి ఒక అవకాశాన్ని కల్పించాల్సిందిగా ప్రభుత్వానికి పెద్దలకు తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై లక్ష్మీనరసింహస్వామి, జై దుర్గా మాతాకి జై.
Like and subscribe. Like and subscribe.